ఎండ కొట్టినా కానీ ఉడకబోయద్దు. ఇలా ఉడకబోస్తుందంటే ఏంది, దాదాపు కొన్ని లక్షల చెట్లు ఈరోజు కొట్టేసిండ్రు, లక్షల చెట్లు ఈరోజు కొట్టి పడేసిండ్రు. ఈరోజు కాంక్రీట్ హబ్ లెక్క మారింది, IT hub కాదు హైదరాబాద్ ఈరోజు కాంక్రీట్ హబ్బు. అంటే చెట్లు కొట్టేసిండ్రు, మంచి గాలి వచ్చే పరిస్థితి లేదు, ఆక్సిజన్ వచ్చే పరిస్థితి లేదు, కృత్రిమ ఆక్సిజన్ మీద బతికే పరిస్థితిలో ఈరోజు ఆల్రెడీ హైదరాబాద్ ప్రజానికం ఉంది. ఇక ఇప్పుడు ఫ్యూచర్ సిటీ పేరు మీద అక్కడ 3 రిజర్వ్ ఫారెస్ట్లు ఉన్నాయి. 3 రిజర్వ్ ఫారెస్ట్లో దాదాపు లక్షల చెట్లు ఈరోజు కొట్టేసే పరిస్థితి. అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, కుందేళ్ళు ఉన్నాయి, ఇంకా అనేకమైన ఈరోజు ఇవి అనేకమైన అటవీ సంపద ఈరోజు అక్కడ ఉన్నాయి. అవన్నీ కొట్టేస్తే రేపు ఫ్యూచర్ ఏం ఉండబోతుంది, నీవు వచ్చే తరాలకు ఏమి ఇవ్వబోతుండ్రు? ఈరోజు చెట్లు లేని తెలంగాణ ఇవ్వబోతుండ్రా, చెట్లు లేని డెవలప్మెంట్ ఇవ్వబోతుండ్రా, గుట్టలు లేని డెవలప్మెంట్ ఇవ్వబోతుండ్రా? ఈరోజు గుట్టలు మట్టి చేసిండ్రు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత. కాబట్టి ఇవన్నీ అంశాలపైన న్యాయపరంగా దీనిపైన ముఖ్యంగా మరి ముఖ్యంగా మీడియా సపోర్ట్ అనేది 101% అవసరము. ఇది వచ్చే తరాల కోసము, ఇవాళ నా కోసం కాదు, లేకుంటే మా పిల్లల కోసం కాదు, తర్వాత వచ్చే తరాలకు మనం ఏమి ఇవ్వబోతున్నాం అనే దానికోసమే ఈరోజు తెలంగాణ ప్రజలపైన భారం పడకుండా ఇది చేయాలి. ఇంకొక అతి ముఖ్య ప్రాముఖ్యమైన విషయం నేను మర్చిపోయినా. అయితే 27/8/2027కు అంటే ఒక 2 గేట్లు 1 ఫీటు ఎత్తిన మధ్యలో మళ్ళా 27/9/2027 అంటే 10 గేట్లు ఎత్తిన మధ్యలో ఏం జరిగింది? అప్పుడు 2 గేట్లు ఎత్తిండ్రు, మళ్ళీ మొన్న దినాన వారం రోజుల కింద మరి 3 6 10 గేట్లు ఎందుకు ఎత్తిండ్రు అంటే రెండింటి మధ్యలో ఒక జరిగింది. అప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ తెలంగాణ ప్రభుత్వానికి డబ్బులు ఇయ్యలేదు. 4,100 కోట్ల రూపాయలు మొన్న 10 రోజుల కింద స్టార్ట్ విడుదలైంది. కాబట్టి ఆ అమౌంట్ ఇక డబ్బులు వచ్చినాయి కాబట్టి ఇక వర్క్ స్టార్ట్ కావాలి. వర్క్ స్టార్ట్ కావాలి కాబట్టి వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినాయి కాబట్టి ఈరోజు 10 గేట్లు ఎత్తిండ్రు. మునుపెన్నలు లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాతావరణ డైరెక్టర్గా అవతారం ఎత్తిండ్రు. హైడ్రా కూడా వాతావరణ డైరెక్టర్గా అవతారం ఎత్తిండ్రు. వర్షాలు పడబోతున్నాయి జాగ్రత్త అని ఎస్ఎంఎస్లు వస్తాయి, వర్షాలు పడబోతున్నాయి జాగ్రత్త అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తారు. బయట పాపడాలు ఆరేయకుండా వడియాలు ఆరేయకుండా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హైడ్రా చెప్పే పరిస్థితికి వచ్చారు. ఎందుకంటే వాళ్ళు దొంగతనం చేయబోతుండ్రు. ఏం దొంగతనం చేయబోతుండ్రు? 10 గేట్లు ఎత్తబోతుండ్రు, 6 ఫీట్ల హైట్ ఎత్తబోతుండ్రు. మిగతా టెక్నికల్ విషయాలు, న్యాయపైన విషయాలు కోటగిరి అశోక్ కుమార్ గారు చెప్తారు.
మిత్రులందరూ నమస్కారం. bakka judson గారు, మేడం శ్రావ్య గారికి. ఇది ఫ్యూచర్ సిటీ అంటే, ఫ్యూచర్ సిటీ అంటే మనకి హైదరాబాద్ ఫ్యూచరా, ఫ్యూచర్ సిటీ ఫ్యూచరా మనకు తెలియదు. ప్రీ లాంచింగ్ అనేది హైదరాబాద్ లేదు, ప్రీ లాంచింగ్లో ఫెయిల్ అయింది అది ఫ్యూచర్ సిటీ ప్రారంభం.
ఒకటి, ఈ మూసీ గేట్లు, అసలు మూసీ కెపాసిటీ ఎంత, మూసీ అనేది ఎంత విడుతులు ఉందనేది కూడా ఎవరి దగ్గర మరి డీటెయిల్స్ ఉన్నాయి, నాకైతే జనరల్గా తెలియదు. అది 100 నుంచి 120 మీటర్లు ఎలర్ట్ ఉంది. ఒక్క టీఎంసీ నీరు వదిలితేనే తట్టుకోలేక మొత్తం అల్లకల్లోలం చేసింది రోడ్లన్నీ. ఆ 35,000 క్యూసెక్లు వదిలేరు మొన్న 4 రోజుల్లో, అంటే 3 = 3 టీఎంసీలు నీళ్లు. అది ఒక పెర్నియల్ రివర్ కాదు, ఒక సీజనల్ రివర్. దానికి 10,000 కోట్లతోటి పునరుజ్జీవనం, అదేమన్నా ఇంతకుముందు జీవం లేదా దాంట్లో? 1908 వరకు అప్పుడు ఒక ల్యాండ్ మార్క్ ఏంటంటే వరదలు వచ్చినాయి, ఒక 2 జలాశయాలు కట్టారు. అక్కడ నుంచి నీళ్లు అప్పుడు అన్సీజన్లో నీళ్లు లేకపోవచ్చు. అది నది తప్పు కాదు, మన తప్పు, ఎందుకంటే నీళ్ళు కంట్రోల్ చేశారు అక్కడ. ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరుజ్జీవనం పేరుతోటి నీళ్లు తీసుకొచ్చే పనికి 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక ఆ 10,000 కోట్లకి మరి ఈ 20 టీఎంసీ నీళ్ళకి ఎంత పడుతుంది? ఈక్వల్గా కాళేశ్వరం కంటే డబల్ ఖర్చు వస్తుంది. ఆ నీళ్లు తాగటానికి ఇవ్వాలంటే ప్రజలకు మరి ఎంత పన్నులు ఫ్రీగిస్తారో నాకు తెలియదు. లీటర్కి ఎంత పడుతుంది అనేది అవన్నీ డిపిఆర్లు ఉండాలి. అసలు ఇక్కడ డిపిఆర్లు మూడు కంపెనీలకి ఇచ్చారు. హమండార్ఫ్, ఓహెచ్ ఏదో 2-3 కంపెనీలు చూసినప్పుడు ఏది డిపిఆర్ ముందు ఇచ్చింది? ఒకళ్ళు ఇస్తే ఆ డిపిఆర్ను ప్రకటన చేయకుండానే ప్రాజెక్టులు స్టార్ట్ చేసేసారు. ఏది మల్లన్న సాగర్ నుంచి గండిపేట వరకు. మరి ఆ డిపిఆర్ కనపడాలి కదా అక్కడ. అది హ్యామ్ ప్రాజెక్ట్. హ్యామ్ ప్రాజెక్ట్ అంటే స్కామ్ ప్రాజెక్టులు. వీళ్ళు ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడులు ఉత్తనే పెడతారా? ఇప్పుడు మెట్రోలో ఎల్ఎన్టీ ఎంతో ముందుకు వచ్చి చేసింది, ఇప్పుడు ఆల్రెడీ ఫెయిల్ అయిందని చెప్తున్నారు కదా, హ్యాండ్ ఓవర్ చేసేసింది, రెజ్యూమ్డ్ the government. మరి ఇప్పుడు ఇది కూడా రేపు వాడు గిట్టుబాటు కాక చేతులు ఎత్తే ఆ పవర్ పే చేయలేక ఆ నీళ్లు రానప్పుడు ఈ డబ్బులన్నీ వృధా అవుతాయి కదా. ఇప్పుడు ప్రజలు నిజంగా గండిపేట నీళ్లు తాగాలి అంటే అది గవర్నమెంట్ ఎన్ని నీళ్లు 20 టీఎంసీ నీళ్లు సప్లై చేయడానికి ఎంత ఖర్చు వస్తుంది అనేది కూడా క్యాల్కులేషన్ కావాలి. అఫెక్ట్ అవ్వలేదు. ఇప్పుడు లోన్లు ఏది వరల్డ్ బ్యాంక్ కాదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ 4,000 కోట్ల లోను. మరి ఇప్పుడే వడ్డీలు కట్టడానికి వడ్డీలు తెచ్చి కడుతున్న పరిస్థితి డెట్ ట్రాప్లో ఉంది మన స్టేట్ అని అందరూ కోడే కూతున్నారు. వాళ్ళే చెప్తారు, గవర్నమెంటే చెప్తారు సెల్ఫ్. మరి ఈ అప్పులు కట్టి మళ్ళీ కొత్త